దావీదు రాసిన ఇరవై మూడవ కీర్తన ఎహోవా నా కాపరి నాకు లేమి కలగదు పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు శాంతికరమైన జలముల యుద్ధ నన్ను నడిపించుచున్నాడు నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు తన నామను బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు గాఢాన కారపులో నేను సంచరించినను ఏ అపాయం నాకు భయపడను నీవు నాకు తోడై ఉండవు నీ దొడ్డు కర్రయ్యో నీ దండమును నన్ను ఆదరించును నా శత్రువు ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచేదవు నూనెతో నా తలాంటివి ఉన్నావు నా గిన్నె నిండి పొరులుచున్నది నేను బ్రతుకు దినీ కృపాక్షేమంలో నా వెంట వచ్చును చిరకాలం యహో మందిరంలో నేను నివాసం చేసేదాన్ని Amen.